నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
యువతకు ఉద్యోగాలు రావాలన్నా, మహిళల ఆర్ధిక స్థితి మెరుగుపడాలన్నా, రైతులు బాగుపడాలన్నా బాబుని మళ్లీ రప్పిద్దాం: బండారు సత్యానందరావు. చీకటిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ వెలుగులోకి రావాలంటే తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడుని మరలా ముఖ్యమంత్రిగా రప్పించాలని మోడేకుర్రు, అవిడి, కండ్రిగ గ్రామాల ప్రచార కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు అన్నారు.
చీకటిలో ఉన్న ఆంధ్రను వెలుగులోకి తేవాలి అంటే నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి గారు రప్పించుకోవాల్సినటువంటి చారిత్రాత్మక ఆవశ్యకత ప్రజల మీద ఉంది. రాష్ట్రం వెనుకబడింది, అన్ని రంగాల్లో నష్టపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అధోగతి పాలైంది. మహిళల అభ్యున్నతి కావాలి అంటే చంద్రబాబు నాయుడు గారిని రప్పించుకోవాలి. గతంలో మహిళలకి 5 లక్షల రూపాయల వరకు కూడా వడ్డీ లేని రుణాలు ఇచ్చేవారు. ఈయన వచ్చిన తర్వాత 3 లక్షలకు కుదించాడు. విద్యార్థులకి ఫీజుల రియంబర్స్మెంట్ కింద 16 లక్షల మందికి ఆనాడు ఫీజుల రియంబర్స్మెంట్ అందింది. ఈయన వచ్చిన తర్వాత 8 లక్షల మందికే ఫీజు రియంబర్స్మెంట్ అందుతూ ఉంది. నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ లేదు. యువతకి ఏ విధమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. రైతులు అభివృద్ధి చెందింది లేదు. ప్రభుత్వం రైతులను ఆదుకోవడానికి ఏ విధంగానూ కూడా కృషి చేసింది లేదు. ఈ విధంగా చూసుకుంటే ప్రధాన రంగాలైనటువంటి ఈనాడు ఏదైతే యువత, మహిళ, రైతు, అదేవిధంగా అందరూ కూడా నష్టపోయారు. దళితులు పథకాలన్నీ రద్దు చేసి దళితుల నోట్లో మట్టి కొట్టడం జరిగింది. బలహీన వర్గాలకు కూడా ఏ విధంగానూ కూడా వారిని అప్లిఫ్ట్మెంట్ చేయడానికి చేసే కార్యక్రమాలు ఏవి కూడా అమలు చేయని పరిస్థితి. చంద్రన్న బీమా తొంగలో తొక్కారు. ఈ విధంగా చూసుకుంటే గత ప్రభుత్వంలో అమలు జరిగిన పథకాలు లేవు, కానీ నవరత్నాల పేరుతో బురిడీ కొట్టించడం తప్పితే ఈ ప్రభుత్వం సాధించిన ప్రగతి ఏమీ లేదు. ఈనాడు ఈ రాష్ట్రం బాగుపడాలి, రాజధాని రావాలి, పోలవరం ప్రాజెక్టు రావాలి, అందరికీ ఉద్యోగ అవకాశాలు పెరగాలి. ఆనాడు బిజినెస్ సమ్మిట్ పెట్టి సుమారు 5,12,000 ఉద్యోగాలకు చంద్రబాబు నాయుడు గారు ఆనాడు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈనాడు ఏమున్నాయి? ఏమీ లేదు, అంతా శూన్యం. అందుకే అడుగంటిపోయిన ఈ రాష్ట్రం, చీకటిలో నిండిపోయిన ఈ రాష్ట్రం తిరిగి పురోగమించాలి, ముందడుగు వెయ్యాలి అంటే చంద్రబాబు నాయుడు గారిని రప్పిద్దాం, ఆంధ్రలో వెలుగులు తీసుకొద్దాం. దానికి అందరం కూడా పునరంకితం అవుదాం. అందరూ కూడా ప్రజల్ని సమీకరించుకొని ఈ రాష్ట్రంలోని అరాచక పాలన జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపి ఎన్డీఏ కూటమిని గెలిపించుకుని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి గారు రప్పించడం కోసం ప్రతి ఒక్కరూ ప్రతిని పూనాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను.